సిరీస్లో ఈ అబ్బాయిని రుద్దడానికి ట్రై చేశారు. నిజ జీవితంలో మీ అబ్బాయి మీద అలా రుద్దుడు ఏమైనా ఎప్పుడైనా అయిందా?
నేను ఎప్పుడూ రుద్దలేదు, ఏమీ రుద్దలేదు. ఈవెన్ తన యాక్టింగ్ కెరీర్ కానీ ఇంకోటి కానీ తన చాయిస్. నేను చదువు విషయంలో ఎప్పుడు రుద్దింది లేదు. ఎందుకంటే నేను కనుక సిన్సియర్గా నేను బోల్డంత మార్కులు సంపాదించేసి ఉంటే 100కు 90, 95 వచ్చింటే, ఏయ్ నేను చిన్నప్పుడు 95 వచ్చేది తెలుసా అనేవాడిని. ఆ రేపు పొద్దున నువ్వెంత వచ్చి నీకెంత వచ్చింది మార్కులు అంటే, అదే నాకు అంటే 10thలో అదే అని చెప్పుకుంటూ ఉండాలి.
40, 40, 40.
సో మనకి మన చరిత్ర తెలుసు కాబట్టి నేను రుద్దలేదు. అంటే ఏదైనా కానీ నాలెడ్జ్ పెంచుకో, నువ్వు బతకడానికి కావాల్సిన నాలెడ్జ్ పెంచుకో. నువ్వు అలాగే చదవు మానేయకు, ఎంత కాన్సన్ట్రేట్ చేస్తే వస్తుంది చదువు. నువ్వు కాన్సన్ట్రేట్ చేయకపోతే రాదురా. నువ్వు ఏమనుకుంటున్నావో ఆ క్లారిటీ పెంచుకో. ఒక ఏజ్ వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చేసింది, నేను పలానా అవ్వాలి. తర్వాత నువ్వు తన ఈజీగా ఉండే సబ్జెక్ట్ బీబీఏ ఎన్నుకున్నాడు, అది చదువుకున్నాడు, కంప్లీట్ చేశాడు, సారీ బీకామ్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు యాక్టింగ్లోకి తన ఇంట్రెస్ట్ అన్నాడు. మా నాన్న దగ్గర కొంతకాలం నేర్చుకున్నాడు. ఆ తర్వాత యూఎస్ వెళ్ళాడు, చేసి మళ్ళీ తిరిగి వచ్చి is into films.